Hi friends, welcome to our channel Vizag real estate TV. Friends, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ సంబంధించినటువంటి Shri Saisiri agri farms red sandal farm lands. ఇందులో పెట్టుబడి పెట్టండి, మీకైతే కోట్లలో ఆదాయాన్ని అయితే గడించండి. ఈ యొక్క వెంచర్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే పల్నాడు జిల్లా వినుకొండ మండలం నడిగడ్డ విలేజ్. ఈ యొక్క వెంచరు ఇది నాగార్జున సాగర్ యొక్క దగ్గరగా ఉంటుంది. మీకు 365 డేస్ కూడా వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కాస్ట్ డీటెయిల్స్ వచ్చేసరికి పర్ స్క్వేర్ యార్డ్ 619 రూపాయలు. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే మన యొక్క సాయిశ్రీ అగ్రి ఫార్మ్స్లో అయితే ఇన్వెస్ట్ అయితే చేయండి. ఈ యొక్క 25 సెంట్స్ వచ్చేసరికి 7,50,000 రూపాయలు అయితే పడుతుంది. మీకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రాగా మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ యొక్క ఎక్స్ట్రా డీటెయిల్స్ కోసం అయితే సంప్రదించండి శ్రీ కృష్ణకాంత్ గారు 9703939363 ఈ యొక్క మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ యొక్క వెంచర్ యొక్క మనం అడ్వాంటేజెస్ అయితే చూసుకుందాం. ప్రత్యేకతలు: ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ రంగంలో మొట్టమొదటిసారిగా 30 అడుగుల రోడ్డు వేస్తున్న ఏకైక సంస్థ Shri Sai Siri agri farms red sandal and farm lands వారు. ఈ యొక్క వెంచర్ అయితే ఈ యొక్క సండే అయితే ఓపెనింగ్ అయితే అవుతుంది. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ఈ యొక్క ఫామ్ ల్యాండ్లో అయితే ఇన్వెస్ట్ చేయండి. 25 సెంట్స్ అంటే 100 ఎర్రచందనం మొక్కలతో నాటి ఇవ్వడం జరుగుతుంది. దీనికి 30 ఫీట్ రోడ్డు కూడా ఉంటుంది. అదేవిధంగా మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి పట్టాదారు పాస్ పుస్తకం కూడా మరియు 1A 1B అడంగలు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కో ప్లాట్కు కస్టమర్ పేరుతోటి బోర్డు ఏర్పాటు చేసి దాన్ని ఈ యొక్క ప్రాపర్టీ సంబంధించినటువంటి హోల్డర్ యొక్క నేమ్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, కరెంట్ ట్రాన్స్ఫార్మర్స్, బోర్లు వేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మొక్కలకైతే నీటిని అయితే అందించడం జరుగుతుంది. సీసీ కెమెరా పర్యవేక్షణ కూడా ఉంటుంది 24 అవర్స్ కూడా. కాబట్టి మీలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్కి అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు స్క్రీన్ మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ యొక్క భూమండలంలో ఎక్కడ పెరగని చెట్టు ఈ యొక్క నల్లమల్ల శేషాచలం అడవుల్లో పెరుగుతుంది. కాబట్టి ఇది గోల్డ్ కాదు, ఈ యొక్క భూమి మీద పెరిగే అత్యంత విలువైనటువంటి సంపద ఎర్రచందనం మొక్కలు. కాబట్టి మీరు తక్కువ ఇన్వెస్ట్ తోటి ఎక్కువ లాభాన్ని అయితే గడించండి. అదేవిధంగా ఈ యొక్క తక్కువ పెట్టుబడి, ఎక్కువ భూమి, అత్యధిక రాబడి Shri Sai Siri agri farms and red sandal farm ల్యాండ్స్లో పెట్టుబడి పెట్టండి. మీరు భవిష్యత్తులో కోటేశ్వరులు అవ్వండి. ఈ యొక్క వెంచర్ యొక్క మొత్తం కూడా 70 ఎకరాలు అయితే ఈ యొక్క వెంచర్ అయితే వేయడం జరుగుతుంది. 10 సంవత్సరాల తర్వాత వచ్చే ఆదాయంలో కస్టమర్కి 70%, అదేవిధంగా కంపెనీకి 30% అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ యొక్క మనం తీసుకునే ఈ వెంచర్లోని యొక్క ప్లాట్స్కి 30 years link documents and agreement చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ సాయిసిరి అగ్రి ఫార్మ్స్ యొక్క వెంచర్ వారు. అయితే ఈ యొక్క వెంచర్కి దగ్గరగా కొండ ప్రాంతంగా ఉంటుంది. ఇక్కడ పక్కనే ఒక 8 ఇయర్స్ మొక్కలు కలిగినటువంటి రెడ్ శాండ్ మొక్కలు ఏపుగా పెరిగినవి ఉండి ఉన్నవి. మీరు చూడండి ఇప్పుడు వీడియోలో. అదేవిధంగా ఆ యొక్క కొండ పైన ఈ యొక్క అమ్మవారి టెంపుల్ కూడా ఉండి ఉన్నది. ఇది నల్లమల్ల ఫారెస్ట్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మొక్కలు తక్కువ టైంలోనే మనకి ఈ యొక్క కటింగ్కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా తక్కువ పెట్టుబడి అధిక ప్రాపర్టీ. శ్రీ సాయిసిరి అగ్రి ఫార్మ్స్లో పెట్టుబడి పెట్టండి, కోటేశ్వర్లా ఉంది. Thank you. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.